ఒంటిమిట్ట మండలంలో జరుగుతున్న జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్న ముద్దు కృష్ణారెడ్డి గెలుపు ఖాయం. సంక్షేమ పథకాలే మాకు విజయాన్ని అందిస్తాయని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. ఒంటిమిట్ట మండలంలోని చిన్నకొత్తపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు హరిప్రసాద్, కొమర వెంకటనరసయ్య, బొబ్బిలిరాయుడు, మండల అధ్యక్షుడు గజ్జల నరసింహారెడ్డి, కట్ట నారాయణ, కట్ట విశ్వనాథ్, జెడ్పీటీసీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి, కొత్తపల్లి శ్రీను, ఐవారయ్య, నలుగొండు వెంకట సుబ్బారెడ్డి, మహిళా నాయకురాలు మాజీ ఎంపీటీసీ ఓబినేని సుబ్బమ్మ నాయకులందరితో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. జెడ్పీటీసీ అభ్యర్థిని గెలిపిస్తే గ్రామాలు మరింత అభివృద్ధికి నోచుకుంటాయని వెల్లడించారు. గ్రామస్తులు నీటి సమస్య పరిష్కరించాలని మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. తప్పకుండా పరిష్కరిస్తామని తెలిపారు. అనంతరం కట్టా సుబ్బరాయుడు స్వగృహంలో మంత్రి రాంప్రసాద్ రెడ్డి అల్పాహారం సేవించారు. ప్రతి ఇంటికి తిరిగి ప్రజలను ఓటు అడగాలని టీడీపీ నాయకులకు సూచించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం హామీలు అమలు చేస్తున్నాం. ఆగస్టు పదహైదో తేదీ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని వెల్లడించారు. తెలుగుదేశం పార్టీలో ఎలాంటి విభేదాలు లేవు. అందరూ కలిసికట్టుగా జెడ్పీటీసీ అభ్యర్థి విజయానికి కృషి చేస్తున్నారని వెల్లడించారు. బెదిరింపులకు భయపడకండి, ప్రలోభాలకు లొంగకుండా పార్టీ కోసం పనిచేయాలని, కార్యకర్తలందరికీ అండగా ఉంటామని మంత్రి పేర్కొన్నారు.
కాదయ్యా, ఇప్పుడు సాయంత్రానికి టోటల్ అన్ని డోర్లు టచ్ చేసామా? ఇరవై నాలుగు వేల ఓట్లు ఎన్ని మ్యాపింగ్ ఉంటాయి, ఇన్ని అన్ని తిరిగినామా? తిరిగినాము. గ్రామంలో అన్ని పల్లెలు కవర్ అయినాయి లేదా? వీళ్ళు పైన ఆఫీస్ నుంచి చెప్తా ఉంటారు ఎన్ని ఇవన్నీ చేసే ఎలక్షన్ కాదు. మనం ప్రతి ఒక్క గ్రామంలో మన లీడర్లు అన్ని పల్లెలు తిరిగినారు. లోకల్ బాడీ ఎలక్షన్ కదా, మమ్మల్ని అడగలేదంటారు. ఎమ్మెల్యే ఎలక్షన్
Okay sir.
Vontimitta Z P T C స్థానాన్ని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతోంది. ముఖ్యంగా మా విజయానికి రెండే రెండు కారణాలు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామో అవే మాకు శ్రీరామ రక్ష. ముఖ్యంగా ఒంటిమిట్ట ప్రజలకు ఒకటే అడుగుతున్నాం, ఇంకా నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉంటుంది మన పార్టీ. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కూడా ఒంటిమిట్ట మండలానికి గౌరవం పెట్టి భద్రాచలంలో ఏ విధంగా గౌరవం దక్కుతాదో శ్రీరామనవమికి అదే విధంగా ఒంటిమిట్టను కూడా సుందరంగా అభివృద్ధి చేయడం, అలాగే ఒంటిమిట్ట దేవస్థానాన్ని టీటీడీలో చేర్చడం కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. కాబట్టి ఇక్కడున్న రైతుకు రైతులకైతేనేం కార్మికులకు కర్షకులకు ఒకటే చెప్తున్నాం, ఒంటిమిట్ట అభివృద్ధి అనేది తెలుగుదేశం పార్టీ వల్ల అవుతుంది, చంద్రబాబు నాయుడు గారి వల్ల అవుతుంది. కాబట్టి దయచేసి ఎటువంటి ప్రలోభాలకు అలాగే ఎటువంటి బెదిరింపులకు లొంగాల్సిన అవసరం లేదు. మన ప్రభుత్వం ఉంది, మీ తరపున మేము పనిచేస్తున్నాం. తప్పకుండా అభివృద్ధి అజెండాలోనే ప్రజల్లోకి వెళ్తున్నాం. ప్రజలు కూడా ఒకటి గమనించాల, ఈ ఒక్క నెలలోనే మూడు పథకాలు రాష్ట్రంలో అమలు చేస్తున్నాం. ముఖ్యంగా తల్లికి వందనం కింద ఏ ఇంటి దగ్గరికి వెళ్ళినా కూడా సంతోషంగా ప్రైవేట్ స్కూల్ అలాగే గవర్నమెంట్ స్కూల్ అనుకోకుండా పదమూడు వేల రూపాయల అకౌంట్లలో వేసిన ఘనత మన ముఖ్యమంత్రి గారికి దక్కింది. అలాగే రైతుల కోసం కూడా ఏడు వేల రూపాయలు జమా చేశాం. అలాగే రేపు అక్టోబర్లో ఏడు వేలు మిగిలింది రేపు నెల జనవరి ఫిబ్రవరిలో కూడా వేస్తామని చెప్పాం. అలాగే స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆగస్టు పదహైదవ తారీఖున ఫ్రీ బస్సు కూడా మహిళామూర్తులందరికీ ఇస్తున్నామంటే ఇది కేవలం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యం. కాబట్టి తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఇక్కడ కూడా చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీలో ఎక్కడ అంతర్గత కలహాలు లేవు. మేము మాదంతా ఒకటే అజెండా, మా అజెండా చంద్రబాబు నాయుడు గారు అలాగే తెలుగుదేశం పార్టీ యొక్క సిద్ధాంతాలే తప్పక మాకు లోకల్ అజెండా ఎక్కడా లేదు. మేము చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ యొక్క సంస్కరణలు అలాగే తెలుగుదేశం పార్టీ యొక్క మంచి గురించే పోరాడతానమే తప్పక వైసీపీ లాగా కక్షలు కార్పణ్యాలు పెట్టి ఈ పద్నాలుగు నెలల్లో ఎక్కడ ఏ మండలంలో అలాగే ఈ ఒంటిమిట్టలో కూడా ఏ విధమైన కక్ష కార్పణ్యాలు ఎక్కడా మేము కలిగించలేదు. సమిష్టిగా పనిచేసుకుంటాం, తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటాం.